వృషభ రాశి వారికి రోజువారీ శుభ సమయాలు. వృషభ రాశి శుక్ర గ్రహాధిపత్యం కలిగిన రాశి. ఈ రాశి వారికి కొన్ని సమయాలు ప్రతిరోజు శుభప్రదంగా ఉంటాయి. రోజువారీ శుభ సమయాలు: 1 సోమవారం ఉదయం 7:30 గంటల నుండి 9 గంటల వరకు, సాయంత్రం 4:30 నిమిషముల నుండి 6 గంటల వరకు. 2 మంగళవారం ఉదయం 10:30 నిమిషముల నుండి 12 గంటల వరకు, రాత్రి 8 గంటల నుండి 9 గంటల వరకు. 3 బుధవారం ఉదయం 9 గంటల నుండి 10:30 నిమిషముల వరకు, సాయంత్రం 5 గంటల నుండి 6:30 నిమిషముల వరకు. 4 గురువారం ఉదయం 6:30 నిమిషముల నుండి 8 గంటల వరకు, మధ్యాహ్నం 1:30 నిమిషముల నుండి 3 గంటల వరకు. 5 శుక్రవారం ఉదయం 7 గంటల నుండి 8:30 నిమిషముల వరకు, రాత్రి 7:30 నిమిషముల నుండి 9 గంటల వరకు. 6 శనివారం ఉదయం 10 గంటల నుండి 11:30 నిమిషముల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 5:30 నిమిషముల వరకు. 7 ఆదివారం ఉదయం 8 గంటల నుండి 9:30 నిమిషముల వరకు, సాయంత్రం 6 గంటల నుండి 7:30 నిమిషముల వరకు. ఈ సమయాల్లో ముఖ్యమైన పనులు, కొత్త ఆరంభాలు, ఒప్పందాలు, ప్రయాణాలు చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి.